ఏమిటా పరీక్ష అని సత్రాజిత్తు అడిగాడు. గంధర్వవనంలో ఒక సరస్సు ఉంది. అందులో బంగారు తామర పువ్వులు ఉన్నాయి. వాటి రసాన్ని పూసుకున్న వాళ్ళు అన్ని రోగాలు తగ్గిపోవడమే కాకుండా గంధర్వుల లాంటి అందాన్ని కూడా పొందుతారు. గంధర్వులను గెలిచి బంగారు తామర పువ్వును తెచ్చిన వాడినే నేను పెళ్లాడతాను అంది తేజోవతి. సత్రాజిత్తు తన ఇద్దరు పనివాళ్లను ఆ పరీక్షలో పాల్గొనమని చెప్పాడు. ఇద్దరు గంధర్వవనానికి బయలుదేరారు. ధైర్య సాహసాలు గల చంద్రుడు దారిలో వచ్చే ప్రమాదాలను పట్టించుకోకుండా అడ్డదారుల వెంట తొందరగా గంధర్వవనం చేరుకొని అక్కడ సరస్సులో బంగారు తామర పువ్వులను చూసి ఒకటి తీసుకోవడానికి నీటిలోకి దిగాడు. వెంటనే అతన్ని ఎవరో వెనక్కి లాగినట్టయింది. కనిపించకుండా అక్కడ ఉన్న గంధర్వుడు ఒకడు సింహం రూపం ధరించి పెద్దగా గర్జిస్తూ చంద్రుడి మీదకు వచ్చాడు. అది నిజమైన సింహం కాదని తెలిసిన చంద్రుడు ఆ సింహం మెడను రెండు చేతులతో పట్టుకొని గట్టిగా నొక్కాడు. ఊపిరాడక గంధర్వుడు గిలగిలా కొట్టుకొని తన అసలు రూపంతో తనను చంపవద్దని చంద్రుణ్ణి వేడుకున్నాడు. చంద్రుడు తాను వచ్చిన పని చెప్పాడు. గంధర్వుడు సరస్సు నుంచి ఒక బంగారు తామర పువ్వు కోసి ఇచ్చాడు. చంద్రుడు ఆ పువ్వును తీసుకొని అప్పటికే చీకటి పడ్డంతో దగ్గరలో ఉన్న ఒక గుహలో ఆ రాత్రికి ఉండిపోయాడు. ఆ రాత్రి చంద్రుడికి సింహం గర్జన వినిపించింది. అతను వేగంగా సరస్సు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ రుద్రుడు బాగా గాయపడి బాధతో మూలుగుతూ పడి ఉండటం కనిపించాడు. అతనికి స్పృహ లేనట్టు చంద్రుడికి అనిపించింది. వెంటనే చంద్రుడు రుద్రుణ్ణి తాను ఉన్న గుహకు తెచ్చి తన దగ్గర ఉన్న బంగారు తామర పువ్వును పిండి దాని రసం రుద్రుడి శరీరమంతా పూశాడు. వెంటనే రుద్రుడికి గంధర్వుల అందం వచ్చింది. చంద్రుడు తనకు చేసిన సహాయానికి రుద్రుడు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఇద్దరూ బంగారు తామర పువ్వులు తీసుకురాకుండానే తిరిగి వచ్చారు. అయినా తన తండ్రి కోరిన ప్రకారం తేజోవతి రుద్రుణ్ణి పెళ్లాడింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అందం